tr9bhakthi TV సమర్పించు శ్రీరస్తు శుభమస్తు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. లింగ ఓ లింగ నామస్మరణతో సూర్యాపేట జిల్లా దూరజ్పల్లి మారుమ్రోగుతోంది. డిల్లెం బల్లెం చప్పుళ్ళు, డోలు వాయిద్యాలు, కాళ్లకు గజ్జల చప్పులతో హోరెత్తిపోతోంది. ప్రతి రెండేళ్లకోసారి జరిగే రాష్ట్రంలో రెండో అతిపెద్ద జాతర పెద్దగట్టు శ్రీ లింగమంతుల స్వామి జాతర అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. గజ్జల లాగుల గలగలలు, కటార్ల విన్యాసాలు, డప్పు చప్పుళ్ళు, భక్తుల పూనకాల నడుమ ఓ లింగ అనే నామస్మరణతో పెద్దగట్టు మార్మోగింది. 5 రోజుల పాటు జరిగే అద్భుతమైన ఘట్టాలు. మొదటి రోజున గుడి చుట్టూ గంపల ప్రదక్షిణ, రెండవ రోజున చౌడమ్మకు బోనాలు, మూడవ రోజున చంద్రపట్నం వేయుట, నాలుగవ రోజున నెలవారం, ఐదవ రోజు జాతర ముగింపు కార్యక్రమాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. యాదవుల ఆరాధ్య దైవం శ్రీ లింగమంతుల స్వామి జాతర విశేషాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. దూరజ్పల్లి పెద్దగట్టు జాతర రాష్ట్రంలో రెండో పెద్ద జాతర. లింగమంతుల స్వామి యాదవుల ఆరాధ్య దైవం. జాతరకు ఒకరోజు ముందే ఎడ్ల బండ్లు, ఆటోలు, ట్రాక్టర్లపై ఇక్కడికి భక్తులు చేరుకుంటారు. మగవాళ్ళు ఎరుపు రంగు బనియన్, గజ్జెలు కట్టిన లాగులు ధరించి కాళ్లకు గజ్జెలు, చేతిలో అవసరాలు పట్టుకొని డిల్లెం బల్లెం శబ్దాల నడుమ లయబద్ధంగా నడుస్తూ ఓ లింగా ఓ లింగా అంటూ హోరెత్తిస్తారు. మహిళలు తడి బట్టలతో పసుపు, కుంకుమ, పూలదండలు, అగరొత్తులతో అలంకరించిన మందగంపను నెత్తిన పెట్టుకుని నడుస్తుంటారు. సంతానం లేని మహిళలు బోనం కుండ ఎత్తుకుంటారు. దేవుడికి బలిచ్చే గొర్రె పొట్టేళ్లను తీసుకువస్తారు. ఇక్కడికి రావడానికి ముందుగానే గొర్రె పొట్టేలుకు స్నానం చేయిస్తారు. పూలదండ వేసి పసుపు, కుంకుమ బొట్లు పెట్టి దేవుడు ఉన్న దిక్కువైపు వదిలేస్తారు. గొర్రె జల్తి ఇవ్వగానే మొక్కు తీర్చుకుంటారు. లింగమంతుడు సహా చౌడేశ్వరి, గంగా భవాని, యాలమంచమ్మ, ఆకుమంచమ్మ, మాణిక్యాల దేవుళ్లకు పూజలు చేస్తారు.
లింగమంతుడు శాకాహారి కావడంతో ఆయనకు నైవేద్యం సమర్పిస్తారు. మిగిలిన దేవతలకు జంతుబలితో మొక్కులు చెల్లిస్తారు. రెండేళ్లకోసారి జరిగే ఈ ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా భక్తజన లింగ నాథాల మధ్య ప్రారంభమవుతాయి. రాష్ట్రం నలుదిక్కుల నుండే కాక ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా నుండి కూడా భక్తులు తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. సుమారు 15 లక్షలకు పైగా భక్తులు ఈ జాతరకు వస్తుంటారు. జాతర జరిగే తొలి రోజు భక్తులు రాత్రి తమ ఇళ్లలో గంపలు వెళ్లదీసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి సాంప్రదాయ ఆయుధాలు తీసుకొని రాత్రికి లోపే ఇక్కడికి చేరుకుంటారు. రెండవ రోజు యాదవ పూజారులు పోలు ముంతలు, బొట్లు, కంకణ అలంకారాలు చేయగా మహిళలు తెల్లవారుజామునే బోనం వండుకొని లింగమంతుల స్వామికి నైవేద్యం సమర్పిస్తారు. మిగతా దేవతలకు జంతు బలులు సమర్పిస్తారు. మూడవ రోజున చంద్రపట్నం వేస్తారు. బియ్యం పిండి, పసుపు కలిపిన పదార్థాలతో ఆలయాల ఎదుట ముగ్గు వేసి నాలుగు వైపులా ముంతగురుగులు పెట్టి దీపాలు వెలిగిస్తారు. నాలుగో రోజు నెలవారం దిష్టి పూజ రోజు పెట్టిన దేవర పెట్టెను తొలగించి గట్టు సమీపంలోని కేసారం గ్రామానికి తీసుకువెళ్లి అక్కడ నిలుపుతారు. దానిని తర్వాత వచ్చే జాతరకు తీసుకువస్తారు. 5 రోజుల పాటు మూల విరాట్ అలంకరణకు ఉపయోగించే మకర తోరణం తొలగిస్తారు. ఇలా 5 రోజుల పాటు ఈ జాతర మహావైభవంగా సాగుతుంది. ఈ జాతరకు శతాబ్దాల చరిత్ర ఉంది. యాదవుల కులదైవంగా ప్రసిద్ధిగాంచిన పెద్దగట్టు లింగమంతుల స్వామి జాతర ఆదివారం రాత్రి ప్రారంభమైంది. మేడారం తర్వాత తెలంగాణలో అతిపెద్ద జాతరగా పేరుగాంచిన గొల్లగట్టు జాతర రెండేళ్లకు ఒకసారి జరుగుతుంది. ఈ జాతరలో కీలక ఘట్టమైన దేవర పెట్టె తరలింపు కార్యక్రమం అత్యంత వైభవంగా సాగుతుంది. శతాబ్దాల చరిత్ర కలిగిన ఈ జాతర గురించి స్థానికంగా అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. రాష్ట్రకూట వంశానికి చెందిన ధ్రువుడు తన పేరిట ఇక్కడ గ్రామాన్ని నిర్మించాడని, అదే కాలక్రమేణా దూరజ్పల్లిగా మారిందని అంటారు. కాకతీయుల కాలంలో ఊండ్రుగొండ కొండపై శివకేశవుల ఆలయాలు ఉండేవి. ఇక్కడ ఏటా అంగరంగ వైభవంగా ఉత్సవాలు నిర్వహించేవారు. ఈ ఉత్సవాల్లో మొక్కులు చెల్లించేందుకు గుట్టకు వచ్చిన ఓ గర్భిణి పైకి ఎక్కుతుండగా జారిపడి మరణించిందని, ఈ ఘటనకు చెలించిపోయిన స్వామివారు భక్తులకు వీలుగా ఉండేట్లు పాలసెర్లయ్య గుట్టపై లింగమంతుల స్వామిగా వెలిశారని చెబుతారు.
రెండేళ్లకు ఒకసారి జరిగే లింగమంతుల స్వామి జాతర ప్రారంభానికి 15 రోజుల ముందు దిష్టి పూజా మహోత్సవం జరుగుతుంది. మాఘశుద్ధ పౌర్ణమి తర్వాత వచ్చే రెండో ఆదివారం దిష్టి కుంభాన్ని ఉమ్మడి వరంగల్ జిల్లా చీకటాయపాలెం నుండి దేవరపెట్టెను తీసుకురాగా సూర్యాపేట నుండి మకర తోరణం, ఇతర ఆభరణాలు పెద్దగట్టుకు తీసుకువచ్చి అలంకరిస్తారు. ప్రతి ఆది సోమవారాల్లో పూజలు జరుగుతుంటాయి. ఆదివారం మొదలు కానున్న ఈ జాతర 5 రోజుల పాటు వైభవంగా సాగుతుంది. అందనపు చౌడమ్మ తల్లి దేవరపెట్టెలో ఉంటుంది. ఉత్సవాల్లో ఊరేగిస్తుండగా దేవర కోసం ఎదురు చూస్తున్న భక్తులు ఓ లింగా ఓ లింగా అని స్మరిస్తూ దేవరపెట్టెను తాకుతారు. ఇలా తాకడం వల్ల పుణ్యం లభిస్తుందని భక్తుల నమ్మకం. చౌడమ్మను సౌడమ్మ తల్లిగా కూడా పిలుస్తారు. యాదవుల కుల దేవత సౌడమ్మ ఆలయాలు సూర్యాపేట, దూరజ్పల్లి, పెన్పహాడ్ గ్రామాల్లో తప్ప మరెక్కడా కనిపించకపోవడం విశేషం. జాతరలో భాగంగా పొట్టేలును తీసుకువచ్చి దానికి పూలదండ వేసి పసుపు కుంకుమ పెట్టి దేవుడు ఉన్న దిక్కువైపు వదిలిస్తారు. గొర్రె జల్తి ఇవ్వగానే మొక్కు తీర్చుకుంటారు. ఇక్కడ మహిళలు తడిబట్టలతోనే పసుపు, కుంకుమ, పూలదండలు, అగరవత్తులతో అలంకరించిన మందకంప నెత్తిన పెట్టుకొని నడుస్తారు. సంతానం లేని మహిళలు బోనం కుండ కూడా ఎత్తుకుంటారు. పిల్లలు లేనివారు స్నానం చేసి తడి బట్టలతో గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే స్వామి అనుగ్రహంతో సంతానం కలుగుతుందని వారి నమ్మకం. దీనిని పానాసారం పట్టడం అంటారు. 5 రోజుల పాటు జరగనున్న పెద్దగట్టు లింగమంతుల స్వామి జాతర మహోత్సవానికి సూర్యాపేట జిల్లా కేంద్రంలోని గొల్లబజారు నుండి స్వామివారి మకర తోరణం భారీ ఊరేగింపుతో డప్పుల మోతల నడుమ పెద్దగట్టుకు చేరుకుంటుంది. 5 రోజుల పాటు పెద్ద ఎత్తున జరిగే పెద్దగట్టు జాతరను ప్రజలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని అక్కడి ప్రజలు కోరుకుంటూ ఉంటారు. ప్రజలకు, భక్తులకు జాతరలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లు చేస్తుంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా భక్తులు ప్రశాంత వాతావరణంలో జాతరను నిర్వహించి విజయవంతం చేసుకునేందుకు అన్ని రకాల సౌకర్యాలను ప్రభుత్వం కల్పిస్తుంది. పెద్దగట్టు లింగమంతుల స్వామి ఆశీర్వాదాలు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షిస్తూ ఉంటారు అక్కడికి విచ్చేసే భక్తులు. స్వామివారికి విశేషంగా పూజలను చేసి వారి యొక్క మొక్కులను చెల్లించుకొని తనివితీరా ప్రాణమిల్లుతారు. లింగా ఓ లింగా అంటూ పిలుస్తూ ఆ స్వామివారి చింతకు చేరుకొని స్వామిని దర్శించుకొని తరించిపోతారు భక్తులు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం.
24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.